హాల్లో మొత్తం కూడా పాము కోసం అమర్ వాళ్ళు వెతుకుతూ ఉంటారు. అప్పుడే ఆరు పాము కాస్త మెట్లెక్కి పైకి వెళ్తూ ఉంటుంది. అల్లుడు గారు అదిగో పాము మెట్లు ఎక్కి పైకి వెళ్తోందని రామూర్తి చూసి కేకలు పెడుతూ ఉంటారు. దాంతో అమర్ వాళ్ళందరూ పరుగులు పెడుతూ పైకి వెళ్తారు. ఈ లోపల కాల బాగి కాలు దగ్గరికి వెళ్ళి బుస కొడుతూ కాటు వేయబోతూ ఉంటే ఆరు పాము వెళ్ళి కాలా అని పిలవటంతో ఆ కాలా పాము ఈ ఆరు పాము రెండు కూడా మంచం వెనక వైపుకి వెళ్ళిపోతాయి. అమర్ వాళ్ళు వచ్చే లోపల అవి రెండు కూడా మంచం వెనక్కి వెళ్ళిపోతాయి. మీరందరూ ఇక్కడే ఉండండి అని అమర్ తలుపు దగ్గరే నిలబడి బాగి కాలు పైకి పెట్టుకో అని కేకలు పెడుతూ పరిగెత్తుకుంటూ బాగి దగ్గరికి వచ్చి బాగిని ఎత్తుకొని కిందికి వస్తాడు. ఇక బాగిని సోఫాలో కూర్చోపెట్టడంతో బాగి కాళ్ళు పైకి పెట్టుకొని చాలా కంగారు పడుతూ ఏమైందండి అని ప్రశ్నిస్తూ ఉంటే పాము వచ్చింది బాగి, అందుకే ఇలా చెప్తున్నాను అని అమర్ చెప్తాడు. ఇంట్లోకి పాము రావటం ఏంటండి అని బాగి అంటే నిన్ను చంపటానికే వచ్చింది బాగి అని మనోహరి చెప్తుంది. మంచం వెనక్కి వెళ్ళిన ఆరు పాము కాలాపాము రెండు కూడా బుసలు కొట్టుకుంటూ తలపడుతూ ఉంటే యమధర్మరాజు మాయాదర్పణంలో ఇదంతా వీక్షిస్తూ ఉంటాడు. అమ్మో, నాకు ఆ స్ప్రే ప్రభావం వల్ల మత్తు చాలా ఎక్కువైపోతుంది, ఎలాగైనా సరే నేను దాక్కోవాలి అని ఆరు పాము బెడ్ ఎక్కి దాక్కుంటూ ఉంటుంది. అవును మేడం, ఎంత పెద్ద పాము వచ్చిందో మీరు భయపడతారని మేము చెప్పలేదు అని మంగళ బాగికి చెప్తూ ఉంటే బాగి భయంతో చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే బెడ్ పైన దాక్కుంటున్న ఆరు పాముని మంగళ చూసేసి అమ్మో ఎంత పెద్ద పాము అటు చూడండి అని మంగళ చూపిస్తూ ఉంటే రాథోడ్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ పాము ప్రాణాలతో ఉండకూడదు, గన్ను తీసుకురా అని అమర్ చెప్తూ ఉంటే ఎందుకండి గన్నని బాగి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఆ పాముని కాల్చి చంపేస్తాను బాగి అని అమర్ చెప్తాడు. ఇంతకీ కాలా ఎక్కడ చెంబా అని మనోహరి అడగటంతో ఆ కాలా కూడా ఎవరికంటా పడకూడదని మంచం వెనకే దాక్కుని ఉంది మనోహరి అని చెంబా చెప్తుంది. అయ్యో వద్దండి, పామంటే నాగదేవత, కాల్చి చంపకూడదు, మంచిది కాదండి అని బాగి అంటే అవును బాబు, ఇంటికి వచ్చిన నాగదేవతని ప్రాణాలు తీస్తే ఎలా, పైగా బాగి కడుపుతో కూడా ఉంది, ఇలాంటప్పుడు మంచి జరగదు అని రామ్మూర్తి అంటాడు. ఇదంతా చూస్తున్న యమధర్మరాజు బాలిక నేను వద్దన్నా కూడా నువ్వు వెళ్ళితివి, ఇప్పుడు నిన్ను చంపేస్తారంట, నేను కూడా ఏమీ చేయలేని దుస్థితిలో ఉన్నాను బాలిక అని యమధర్మరాజు అనుకుంటూ చూస్తూ ఉంటాడు. మామయ్య గారు ఆ పాము బాగిని చంపటానికి వచ్చింది, మరి ప్రాణాలతో వదిలేయమంటారా అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటే అవునమర్, పాము అంటే నాగదేవత మాత్రమే కాదు విష సర్పాలు కూడా ఉంటాయని మనోహరి అంటే అలాంటి విష సర్పాలని చంపినా ఏం కాదు సార్, చంపేయండి అని చెంబ అంటుంది. సార్ వద్దు సార్, కాసేపు వేచి చూద్దాము, ఆ పాము ఎవరికి ఏ హాని చేయకుండా బయటికి వెళ్ళిపోతుందేమో, కాసేపు వేచి చూద్దాం సార్ అని రాథోడ్ అంటాడు. అవునండి అని బాగి కూడా బతిమలాడుతూ ఉంటుంది. రాథోడ్ నేను గన్ను తీసుకురమ్మన్నాను కదా అని అమర్ అరవటంతో సరే సార్ అంటూ రాథోడ్ గన్ చేతికి ఇస్తాడు.
ఆరు పామే బెడ్డుపై స్పృహ కోల్పోయినట్లు మనకి చూపిస్తూ ఉంటారు. ఇక అమర్ రివాల్వర్ని గురి పెట్టడంతో సార్ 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 వద్దు సార్, ఆ పాము మనం కొట్టిన స్ప్రేకి స్పృహ కోల్పోయింది, తీసి బయట పడేద్దాం సార్ అని రాథోడ్ అంటే, కానీ రాథోడ్ ఇప్పుడు బయట పడేస్తాము, అది మళ్ళీ లోపలికి రాదన్న గ్యారంటీ లేదు కదా అని మనోహరి అంటుంది. అవును సార్, అందుకే వదలకండి, చంపేయండి అని చెంబా చెప్తుంది. దాంతో అమర్ మళ్ళీ రివాల్వర్ని గురి పెట్టడంతో బాబు నాగదేవత బాబు వద్దు బాబు నా మాట వినండి అని రామూర్తి చెప్తున్నా కూడా లేదు మామయ్య, బాగి ప్రాణాలను తీయాలనుకుంది కాబట్టి నేను అసలు వదిలే ప్రసక్తే లేదు అని అమర్ రివాల్వర్తో షూట్ చేసేస్తాడు. దాంతో ఆరు పాముని చచ్చిపోయినట్లు మనకి చూపిస్తూ ఉంటారు. అయిపోయింది బాలిక, నీ ఉనికి ఇంతటితో ముగిసిపోయింది బాలిక అని యమధర్మరాజు చాలా బాధపడుతూ ఉంటారు. అయ్యో పాము చచ్చిపోయిందా అని బాగి ఆ రక్తపు మరకల్ని సోఫాలో నుండే చూస్తూ బాధపడుతూ ఉంటే, అమ్మయ్య పాము చచ్చిపోయింది, పీడ పోయింది అని బాగి పక్కనే నిలబడి ఉన్న మంగళ చెప్తూ ఉంటుంది. రాథోడ్ ఆ పాముని తీసేద్దాం రా అని అమర్ చెప్తుంటే, సార్ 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 మీరు ఎలాగూ షూట్ చేసేశారు, ఆ పాము చచ్చిపోయింది కదా, నేను తీసి బయట పడేస్తానులేండి సార్, మీరు మేడం గారి దగ్గరికి వెళ్ళండి అని చెంబా చెప్తుంది. ఆరు పాము చచ్చిపోయిందని మనోహరి చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. అమర్, రాథోడ్, రామూర్తి ముగ్గురు అక్కడి నుంచి వెళ్ళగానే చెంబ అక్కడున్న దుప్పటిని తీసేస్తుంది. తీసేయగానే అక్కడ ఆరు పాముకి బదులుగా కాల పాము చచ్చిపోయి పడి ఉంటుంది. అయ్యో ఏంటి చెంబా, కాలాపాము చచ్చిపోయిందేంటి, ఆరు పాము కాదా చచ్చిపోయింది అని మనోహరి అంటుంటే, అవును అయ్యో నా కాలాపాము చచ్చిపోయింది అని చెంబ ఏడుస్తూ ఉంటుంది. అయితే యమధర్మరాజు ఇదంతా చూస్తూ చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఆరు పాము కాలాపాము రెండు కూడా బెడ్డు పైకి ఎక్కినప్పుడు ఆరు పాము తప్పించుకొని బయటికి వచ్చి ఉంటుంది. కాలాపామే అక్కడ స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటుంది. అలా అమర్ కాలాపామునే రివాల్వర్తో షూట్ చేసి చంపి ఉంటాడు. ఇక ఆరు పాము గార్డెన్లోకి వచ్చి నా చెల్లి సేఫ్ అని చాలా సంతోషపడుతూ అక్కడి నుంచి మాయమైపోతుంది. ఆరు యమలోకంలో ప్రత్యక్షమవగానే రాజుగారు మీకు చాలా కృతజ్ఞతలు, నా చెల్లిని నేను కాపాడుకోగలిగే రాగలిగాను అని చెప్తూ ఉంటే, కానీ నాకు హత్యా పాతకాన్ని అరికట్టితివి కదా బాలిక అని యమధర్మరాజు అంటారు. ఏం మాట్లాడుతున్నారు రాజుగారు అని ఆరు అంటే, లేకపోతే ఏమిటి బాలిక, నువ్వు పాము రూపంలో ప్రాణాలు వదిలేసి ఉంటే ఆ హత్యా పాతకము నాకే కదా అంటుకొన్నది, నీ ఉనికి కూడా కోల్పోతుందని చెప్పినా కూడా నువ్వు వెళ్ళావు అని యమధర్మరాజు అంటే, చూడండి రాజుగారు, నా ఫ్యామిలీ సుఖంగా లేనప్పుడు నేను ప్రాణాలతో ఉండి ఏం లాభం చెప్పండి, అయినా నేను తప్పించుకురాగలిగాను కదా, నా చెల్లిని కాపాడుకోగలిగాను, ఇదంతా మీ వల్లే అని ఆరు అంటుంది. ఏమిటి బాలిక, నీ ఉనికి పోతుందని చెప్పినా కూడా ఎందుకు నీ కుటుంబం కోసం ఇంత తాపత్రయపడుతూ ఉంటావని నువ్వు మళ్ళీ నీ చెల్లి కడుపున పుట్టవని తెలిసినా కూడా ఎందుకు బాలిక ఇదంతా చేస్తున్నావు అని యమధర్మరాజు అంటే, నేను పుడితేనే ఇదంతా చేయాలా రాజుగారు, నా కుటుంబం కోసం నేను ఏమైనా చేస్తానని ఆరు అంటుంది. నువ్వు నిజంగా చాలా గొప్పదానివి బాలిక అని యమధర్మరాజు అంటే, నేను మరీ అంత గొప్పదాన్నేమి కాదులేండి, అంతలా పొగడకండి అని ఆరు అంటుంది. లేదు బాలిక, నీ పుట్టుక నుండి చూస్తున్నాను, నీకు ఎన్ని కష్టాలు వచ్చినా నువ్వు అన్నింటినీ అధిగమించుతూ ముందుకు వస్తున్నావు. నీలా ఆలోచించేవారు అసలు ఎవరూ ఉండరు బాలిక, నువ్వు చాలా గొప్పదానివి అని. అయినా నీకే అర్ధాయుషుని ఇచ్చి నేను చాలా పాపాన్ని మూటగట్టుకున్నాను అని యమధర్మరాజు మనసులో బాధపడుతూ ఉంటాడు. రాజుగారు మీరు గంభీరంగా ఉండండి, అలా బాధపడకండి, అలా చూస్తే ఏం బాగుండదు అని ఆరు అంటే, పాపుల కోసం గంభీరంగా ఉండక తప్పదు బాలిక, కానీ మాకును మనసు ఉంటుంది కదా అని యమధర్మరాజు, ఉండు బాలిక, నీకు ఆనందాన్ని వినోదాన్ని ఇవ్వటం కోసం నేను ఈ మాయా దర్పణాన్ని ఇస్తున్నాను, ఇందులో నువ్వు సంతోషంగా వీక్షించవచ్చును అని క్రికెట్ యాడ్ని మనకి చూపిస్తూ ఉంటారు. చెంబ మనోహరి రణ్వీర్ ఇంటికి వస్తారు. ఇక చెంబ అయితే అయ్యో నా తమ్ముడు కాలా చచ్చిపోయాడు అని గగ్గోలు పెడుతూ గోంగలు పెడుతూ ఏడుస్తూ ఉంటుంది. అబ్బా ఆపు చెంబ, ఏంటి నీ కోలా, పామే కదా చచ్చిపోయింది అని మనోహరి అంటే, నీకు కేవలం పాములాగా కనిపిస్తోందా, అసలు నీకు మనస్సాక్షి అన్నది లేదా మనోహరి, నిన్ను నమ్ముకోవటం బదులు పాముల్ని పక్షుల్ని నమ్ముకోవటమే మేలు. అది మామూలు పాము కాదు, అసాధారణ పాము, నా తమ్ముడు లాంటిది. పామే చచ్చిపోయింది, ఇక తర్వాత నేను, ఆ తర్వాత రణవీరు, ఆ తర్వాత నువ్వు, ఒకరి తర్వాత ఒకరం చచ్చిపోవాల్సిందే అని చెంబ ఏడుస్తూ ఉంటే, అబ్బా నువ్వు ఏడవటం ఆపుతావా లేదా, ప్రతి దానికి కూడా ఏదో ఒక పరిష్కారం ఉంటుంది. ఆ పిండమే ఇంత చేస్తుంటే మనుషులమైన మనం ఏమీ చేయలేమా, ఏదో ఒకటి ఉంటుంది చెప్పు అని మనోహరి చెప్తుంటే అవునని చెప్పమని రణ్వీర్ కూడా అడుగుతూ ఉంటాడు. అయ్యో మీకు చెప్తుంటే అర్థం కావటం లేదే, అసాధారణమైన కాలానే చచ్చిపోయినప్పుడు మనం ఏమీ చేయలేము అని చెంబా చెప్పటంతో ఇద్దరు షాకింగ్గా వింటూ ఉంటారు.